మన దేశం నుంచి పాకిస్తాన్ విడిపోయిన తర్వాత తూర్పు, పశ్చిమ పాకిస్తాన్లుగా పాకిస్తాన్ ఏర్పడింది. అయితే అప్పటి నాయకుల తీరు వల్ల తూర్పు బెంగాల్ కాస్త బంగ్లాదేశ్గా ఏర్పడింది. అప్పటి నుంచి ఆ రెండు దేశాల మధ్య శత్రుత్వం నడుస్తోంది. ఇందిరాగాంధీ సహాయంతో bangladesh కొత్త దేశంగా ఏర్పడింది. అప్పటి పోరులో పాల్గొన్న వారి కుటుంబాల కోసం shek hasina రిజర్వేషన్లు తీసుకుని వచ్చింది. ఇక అదే అదునుగా తీసుకున్న పాకిస్తాన్ తన టెర్రరిస్ట్ గ్రూపులను అమెరికా సాయంతో రంగంలోకి దింపింది. అక్కడి నుంచి శాంతియుతంగా జరుగుతున్న నిరసనలు హింసాత్మకంగా మారాయి. పాకిస్తాన్ నుంచి bangladesh విముక్తి కోసం 1971లో జరిగిన యుద్ధంలో పోరాడిన వారి పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించే విధానాన్ని వ్యతిరేకిస్తూ యూనివర్సిటీ విద్యార్థులు చాలా రోజులుగా నిరసన ప్రదర్శనలుగా దిగారు. 1971 నాటి బంగ్లా విముక్తి పోరాటంలో పాల్గొన్న వారిని ఇక్కడ యుద్ధ వీరులుగా భావిస్తారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో మూడింట ఒక వంతు వారి పిల్లలకు రిజర్వ్ చేశారు. మరికొన్ని ఉద్యోగాలు మహిళలు, మైనారిటీలు, వికలాంగులకు రిజర్వ్ అయి ఉంటాయి. యుద్ధవీరుల పిల్లల కోసం మూడింట ఒక వంతు పోస్టులు కేటాయించడం వివక్షతో కూడుకున్నదని, ప్రతిభ ఆధారంగానే రిక్రూట్మెంట్ జరగాలని కొందరు విద్యార్థులు డిమాండ్ చేశారు. ఇదే విషయంపై 2018లో ఇలాంటి నిరసనలే వెల్లువెత్తడంతో shek hasina ప్రభుత్వం ఈ రిజర్వేషన్లు రద్దు చేసింది. కానీ ఆ కోటాను పునరుద్ధరించాలని 2024 జూన్ ప్రారంభంలో హైకోర్టు ఇచ్చిన తీర్పు తాజా ఆందోళనకు దారితీసింది. హైకోర్టు ఇచ్చిన ఆ ఆదేశాలను రద్దు చేయాలని అటార్నీ జనరల్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో తాజా విచారణ అనంతరం హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. 99% ఉద్యోగాలను మెరిట్ ఆధారంగా ఇవ్వాలని, స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు 5%, మైనార్టీలకు 1%, వికలాంగులు, థర్డ్ జెండర్లకు 1% రిజర్వేషన్ ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పింది. అయినా కూడా దేశంలో నిరసనలు ఆగలేదు. కోటా రద్దు డిమాండుల్ని వదిలి shek hasina ప్రధాని పదవి నుంచి దిగిపోవాలన్న డిమాండ్తో నిరసనలు తీవ్ర రూపం దాల్చాయి. shek hasina 1996లో bangladesh ప్రధానిగా ఎన్నికైనప్పటి నుంచి భారతదేశంతో సన్నిహితంగా ఉన్నారు. ఆమె ఢాకా, ఢిల్లీల మధ్య సంబంధాలను సమర్థించారు. bangladesh కోసం 1971లో స్వాతంత్ర సమరంలో భారత్ నుంచి అందిన కీలకమైన మద్దతును 2022లో ఇండియా పర్యటన సందర్భంగా హసీనా గుర్తు చేసుకున్నారు. వీటిని చూసి ఓర్చుకోలేని పాకిస్తాన్, చైనా, అమెరికా అండ తీసుకుని ఉగ్రవాదులకు రంగంలోకి దింపింది.